ఒక అందమైన అడవిలో స్వయంగా వెలిసిన ఒక చిన్న శివలింగం ఉండేది. ప్రతిరోజు మూడు వేరువేరు జీవులు అక్కడికి వచ్చి తమ భక్తిని చాటుకునేవి. మొదటగా ఒక బలమైన ఏనుగు. అది ప్రతిరోజు ఉదయం నది నుంచి పవిత్రమైన నీటిని తెచ్చి శివలింగంపై అభిషేకం చేసేది. అలా తన శక్తిని అర్పిస్తూ ఇది నా పూజ అని భావించేది. అక్కడే మరో చిన్న జీవి సాలీడు. అది శివలింగంపై తన జాలిని అల్లుతూ, నా శివుడి మీద దుమ్ము, ధూళి, ఆకులు తాకకూడదు అని శివలింగాన్ని రక్షిస్తూ తన జాలిని అల్లుతూ ఉండేది. తన చిన్నతనాన్ని పక్కన పెట్టి తన భక్తిని గొప్పగా చూపించేది. మరొక రహస్య భక్తుడు పాము. ప్రతిరోజు శివలింగం వద్దకు వచ్చి తన అమూల్యమైన నాగమణిని సమర్పించేది. అది ఒక వెలుగుతారలా ప్రకాశిస్తూ తన అన్నింటినీ నీకే అర్పిస్తున్నా అని చెప్పినట్టు ఉండేది. ఏనుగు పోసే నదీ నీటి ప్రభావం వలన పాము యొక్క నాగమణి మరియు సాలీడు యొక్క జాలి రెండూ కూడా నీటిలో కొట్టుకుపోయేవి. ఏనుగు వాటిని శుభ్రం చేసి పూలను అలంకరించి శివలింగానికి పూజ చేస్తుంది. కానీ ఒకరోజు సాలీడు పాము దగ్గరకు వెళ్ళి ఇలా చెప్పింది, నీవు సమర్పించే నాగమణిని ఏనుగు వచ్చి ప్రతిరోజు నీటితో తోసేస్తుంది. నీ భక్తిని వృధా చేస్తుంది. ఆ మాటలు విని పాము కోపంతో వండిపోయింది. అదే రోజు ఏనుగు నది నుంచి నీటిని తీసుకుని వస్తుంది. ఏనుగు శివలింగానికి అభిషేకం చేస్తూ తన నాగమణిని తోసేయడం చూసిన పాము కోపంతో ఏనుగు తొండం మీదకు చుట్టుకుంటుంది. పాముని విడిపించుకునేందుకు ఏనుగు ఎంతో ప్రయత్నిస్తుంది. అలా బాధను తట్టుకోలేక ఒక పెద్ద రాయి మీదికి దూసుకుపోతుంది. ఒక పెద్ద రాయికి తన తలను కొట్టుకుంటుంది. ఆ రాయి దగ్గరే సాలీడు తన జాలం అల్లుతూ ఉండేది. ఒక్క క్షణంలో ముగ్గురు, ఏనుగు, పాము మరియు సాలీడు తమ ప్రాణాలు కోల్పోతుంది. కానీ ఇది ముగింపు కాదు. ఆ మూడు శివభక్తితో చనిపోతుంది. శివుడు ప్రత్యక్షమయ్యాడు.
తమ భక్తిని కాపాడడానికి తమంతట తాను ప్రాణాలు విడిచిన ముగ్గురు భక్తుల పట్ల శివునికి కరుణ పొంగింది. శివుడు వారిని తనలో ఐక్యం చేసుకున్నాడు. ఆ పవిత్ర స్థలానికి ఆ ముగ్గురు పేర్లను కలిపి శ్రీ అంటే సాలీడు, కాళ అంటే పాము, హస్తి అంటే ఏనుగు, ఈ పేర్లను కలిపి srikalahasti అని పేరు పెట్టారు. ఈ ముగ్గురు భక్తులే ఈ క్షేత్రానికి శాశ్వత మహిమను తెచ్చారు.